24 ఏళ్ల తర్వాత శ్రీ మహాలక్ష్మి రాజయోగం ఈ 4 రాష్ట్రాలకే. వీళ్ళు ధనవంతులు అవ్వకుండా ఎవరు ఆపలేరు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 24 ఏళ్ల తర్వాత ఆగస్టు 15న వచ్చే శ్రీ గజలక్ష్మి మహారాజయోగం వల్ల 4 రాష్ట్రాల వారికి అపూర్వమైన అదృష్టం కలిసొస్తుంది. శుక్రుడు, గురువు ఒకే రాశిలో ఉండడం వల్ల ఈ శుభయోగం ఏర్పడుతుంది. అయితే కన్యా రాశి వారికి పేరు, గౌరవం పెరిగి ఉద్యోగంలో మంచి అవకాశాలు, కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇక మేషరాశి వారు పాత పనుల్ని పూర్తి చేసుకుని ఆదాయం, లాభాలు పెంచుకుంటారు. కెరీర్లో మంచి స్థాయి పొందుతూ కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. అలాగే తులారాశి వారికి వ్యాపారాల్లో అధిక లాభాలు రావడంతో పాటు ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి. ఇంకా మిథున రాశి వారు గురు శుక్రుల అనుకూలతతో డబ్బు ప్రభావం పెంచుకొని కోటీశ్వర స్థాయికి చేరే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.